హనుమంతుడు ఒకప్పుడు నారద తుంబురులకు గుణపాఠం చెప్పాడట. అలా ఎందుకు చెప్పాడో, ఎప్పుడు చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం. దాస్యభక్తికి ప్రతీకగా హనుమంతుణ్ణి పేర్కొంటారు. వైష్ణవ సంప్రదాయంలో దాస్యభక్తికి చాలా ప్రాముఖ్యం ఉంది. దాస్యభక్తి విలువ తెలిసిన వారికే ఆంజనేయుడు దీనికి ప్రతీక ఎలా అయ్యాడో అర్థమవుతుంది. ఆయన భక్తికే కాదు, ముక్తికి కూడా మార్గదర్శకుడు. ముక్తికోపనిషత్తును స్వయంగా హనుమంతుడే చెప్పాడు. అలాగే వేదాంత విషయాలు కూడా సీతారామాంజనేయ సంవాదంలో పేర్కొన్నాడు. ఆంజనేయస్వామి సూర్యభగవానుడి దగ్గర సకల శాస్త్రాలు నేర్చుకుని నిష్ణాతుడయ్యాడు. సంగీతంలో కూడా హనుమను మించినవారు లేరు. ఒక సందర్భంలో నారద తుంబురుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం ఏర్పడింది. ఎవరు గొప్పో తేల్చుకుందామని బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, సంగీతంలో ఎవరు గొప్ప అనే వివాదం మా ఇరువురి మధ్య చోటు చేసుకుంది. కాబట్టి మాలో ఎవరు గొప్పవారో మీరే తేల్చాలి అని బ్రహ్మను తుంబురుడు అడిగాడు. సంగీత శాస్త్రంలో ఎవరు విద్వాంసులో చెప్పాలంటే ముందు ఆ న్యాయ నిర్ణేతకు సంగీత పరిజ్ఞానం ఉండాలి. కాబట్టి అలాంటి అర్హుడు ఒక్కడే ఉన్నాడు. అతడే గంధమాదన పర్వతం మీద ఉండే ఆంజనేయుడు. అతని దగ్గరకు వెళితే మీ సమస్యను పరిష్కరిస్తాడు అని బ్రహ్మదేవుడు వారిని అక్కడికి పంపించాడు. దీంతో నారద తుంబురులు అక్కడ్నుంచి ఆంజనేయస్వామి దగ్గరకు వెళ్లారు. మా వివాదం గురించి చెబితే బ్రహ్మ మీ దగ్గరకు పంపించారు. మాలో ఎవరు గొప్ప సంగీత విద్వాంసులో తేల్చి చెప్పాలి అని కోరారు. హనుమ గొప్ప వినయ సంపన్నుడు కాబట్టి గొప్పలు అసత్యాలు పలికేవాడు కాదు. నేను రామసేవకుణ్ణి తప్ప సంగీత విద్వాంసుణ్ణి కాదు. కాని మీరు వచ్చారు కాబట్టి బ్రహ్మవాక్కు ప్రకారం నేను కాదనలేను అని ఆంజనేయుడు అన్నాడు. ముందుగా నా స్వామిని కీర్తిస్తాను. మీ ఇద్దరి చిడతలు తంబురలను ఎదురుగా ఉన్న కొండమీద పెట్టండి అని అన్నాడు. వారు అలా చేసిన తరువాత హనుమంతుడు గుండక్రియాగానం ప్రారంభించగానే ఆ శిల కరిగిపోయి అక్కడ వీణలు చిడతలు అందులో ఇమిడిపోయాయి. హనుమ గానం ఆపగానే ఆ శిల ఘనీభవించింది. ఆ తరువాత హనుమ వారితో ఆ శిలలో ఉన్న చిడతలను వీణను స్వీకరించండి అన్నాడు. అప్పుడు నారద తుంబురులు తమ ప్రావీణ్యాన్నంతా ఉపయోగించినా చెమటలు పట్టాయి తప్ప శిల మాత్రం కరగలేదు. దాంతో వాళ్ళు తమ అజ్ఞానాన్ని తెలుసుకుని, మేము నిన్ను మించిన సంగీత విద్వాంసులం కాదు అంటూ ఆంజనేయునికి నమస్కరించి, మా గర్వం అణిగిపోయింది, మా వీణలను మాకు ఇప్పించండి స్వామీ చాలు అని ప్రార్థించారు. అప్పుడు ఆంజనేయుడు మళ్లీ గుండక్రియాగానం చేసి నారద తుంబురులకు వాటిని తీసుకునే అవకాశమిచ్చాడు. కాబట్టి ఎంతటి శక్తివంతుడైన హనుమంతుణ్ణి మంగళవారం నాడు పూజిస్తే మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.